కొమరం భీం జయంతిని పురస్కరించుకుని ఖమ్మం జిల్లా ఆదివాసుల ఆధ్వర్యంలో నగరంలోని ట్యాంక్ బండ్ వద్ద కొమరం భీం విగ్రహ ఆవిష్కరణ నిర్వహించారు ఎస్టీ జాబితా నుండి లంబాడీలను తొలగించాలి అని ఆదివాసీ నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నినాదాలు చేశారు అనంతరం జెడ్పీకూడలి నుంచి లకారం ట్యాంక్ బండ్ వద్దకు ర్యాలీగా వెళ్లి కొమరం భీం విగ్రహ ఆవిష్కరణ చేశారు ఈ సందర్భంగా ఆదివాసీ నాయకులు మాట్లాడారు కొమరం భీం నినదించిన జల్ జంగిల్ జమీన్ అనే మూడు పదాలు ఆదివాసీల ఆత్మ గౌరవానికి ప్రతీకగా మారాయని లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమకు అనుకూలంగా వ్యవహరించాలి అని లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించే వరకు ఉద్యమం కొనసాగుతుంది అని ఆదివాసీ నాయకులు స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో ఆదివాసీ విద్యార్థి యోజన మహిళా సంఘ నాయకులు పాల్గొన్నారు I uh do -huh. అన్నీ హరిచారా హోరణి పని పనిచేస్తున్నాను ఒక జాతి కోసం జాతి ప్రజల కోసం జాతి అస్తిత్వం కోసము ఆదివాసీ తొమ్మిది తెగల జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్గా మరి అందరూ కూడా అన్ని తెగల వాళ్ళు అన్ని సంఘాల వాళ్ళు కూడా ఎన్నుకోవడం జరిగింది ఈరోజు ముఖ్యంగా అతి ఎందుకంటే చాలా పవిత్రమైన రోజు ఈరోజు ఇవాళ ఒకటి కార్తీక మాసం ఇవాళ మొదలు ఈ సందర్భంగా యావత్ సమాజానికి తెలంగాణ రాష్ట్రంలోని సమాజానికి మొత్తం కూడా ఈ యొక్క కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ అదేవిధంగా ఆదివాసులకి ఆదివాసులతో పాటు ఆదివాసీ యొక్క నాయకుడు ఎవరైతే ఉన్నారో ఎవరైతే ఉన్నారో మా యొక్క ఆదివాసీ పోరాట స్ఫూర్తి ఉద్యమ నాయకుడు జైల్ జంగిల్ జమీన్ కోసం పోరాడేటువంటి కుమ్మరం భీం దాదా జయంతి నేడు నూట ఇరవై ఐదవ జయంతి ఈ జైల్ జంగిల్ జమీన్ నిదానం తెలంగాణ రాష్ట్రానికి రావడానికి నీళ్లు నిధులు నియామకాలకి మొత్తం కూడా సమాజం మొత్తం కదలాడడానికి కుమ్మరం భీం స్ఫూర్తితోనే ఆ రోజు పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర ఉద్యమం అడిగింది ఈ రోజు కూడా చట్టబదిలీ లంబాళి తొలగించడానికి మా యొక్క ఉద్యమ స్ఫూర్తి పోరాట వీరుడు కుంభరం మీ దాదా యొక్క స్ఫూర్తితోటే అందరం కూడా ఏకమైనం ఇక్కడ సంఘాలు ఎన్ని ఉన్నా మా యొక్క నాయకులు ఎన్ని పార్టీలు ఉన్నా సరే మేము ఏ రంగంలో ఉన్నా సరే అందరం కూడా ఒకే తాటిపైకి వచ్చి ఒక కుమ్మరం మీ స్ఫూర్తితోటే ఒక యొక్క ఉద్యమాన్ని ముందూసుకోవాలని చెప్పేసి రాని రోజుల్లో వేలాది కాదు లక్షలాది మందితో కూడా భారీ ఎత్తున సభలు ఒక పక్కన ఆదిలాబాద్ కేసలాపూర్లో మరి ఈ నెల నవంబర్లో ఉండబోతుంది అదేవిధంగా నవంబర్ తర్వాత డిసెంబర్లో కూడా మేడారం సమ్మక్క తల్లి సాక్షిగా దాదాపు ఐదు లక్షల మంది ఆదివాసులు కూడా ఒక ధర్మయుద్ధం ఉండబోతుంది మేము ఖచ్చితంగా అనుకుంటున్నాం న్యాయవ్యవస్థపై మాకు నమ్మకం ఉంది ప్రజాస్వామ్యంపై నమ్మకం ఉంది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నమ్మకం ఉంది ఇప్పటికే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏదైతే సుప్రీంకోర్టు అడిగిందో ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ప్రకారం వాళ్ళు ఎస్టీనా కాదా అన్న దానిపైన ఇప్పటికే ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా పరిశీలిస్తున్నారు ఖచ్చితంగా ఈ నెల రూపంలోనే వాళ్ళు సుప్రీంకోర్టు కూడా నివేదిక ఇవ్వబోతున్నారు ఖచ్చితంగా సుప్రీంకోర్టు విచారణ తర్వాత చట్టబదలైన అమ్మాయిలు తొలగిపోవడం ఖాయం అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు బడుగు బలహీన బహిజన దళిత మైనార్టీ అదేవిధంగా అగ్రవాణజనటువంటి కమ్మ రెడ్డి విలమ అదేవిధంగా బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులందరూ కూడా ఆర్థిక అసమానకు గురవుతుంటారు ఒక పక్క అన్ని ఉద్యోగాలు కూడా ఎస్టీ రిజర్వేషన్ ద్వారా వాళ్ళే వస్తున్నారు జనరల్లో వాళ్ళే వస్తున్నారు ఎక్కడ చూసినా హిందు లేడు అందు వల్ల సందేహం వల్ల ఎందుకు వెతికినా మొత్తం కూడా గోరు బంజారాయణి అన్నట్టు అయిపోయింది ఈ రాష్ట్రంలో వాళ్ళని తొలగించడానికి ఇప్పటికే మాకు పూర్తిస్థాయి మద్దతు కూడా అందరూ తెలియజేశారు అన్ని పార్టీలు ఉన్నటువంటి నాయకులు కూడా ఈ యొక్క ఉద్యమాన్ని బలపరుస్తుండడు ఖచ్చితంగా సుప్రీంకోర్టులో మేము గెలవబోతున్నాం ఈ యొక్క మేడారం జాతర నాటికి ఖచ్చితంగా విజయం సాధిస్తామని చెప్పి నమ్మకం ఉంది అదేవిధంగా ఈరోజు మేము జయంతి సందర్భంగా యొక్క విగ్రహాన్ని ఖమ్మం పట్టణంలో నడిపడుతున్న లకారం బండి మీద ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరం ఇప్పటికే వేలాది మంది అనేక మంది యొక్క కుమరం అభిమానులు అభిమానులు స్వచ్ఛందంగా తరలివచ్చారు వారందరూ కూడా పేరు పేరు నమస్కారాలు అదేవిధంగా మా యొక్క జాయింట్ యాక్షన్ కమిటీ చెందినటువంటి నాయకులు మరి రిటైర్డ్ ఉద్యోగస్తులు కావచ్చు మా యొక్క చుడిన నాయకులు కావచ్చు సంక్షేమ పరిషత్ కావచ్చు అదేవిధంగా ఆదివాసీ నాయకులు కావచ్చు మహిళలు ఆదివాసీ మహిళా చేసే శక్తి నాయకురాలు కావచ్చు అందరూ వచ్చారు వారందరూ కూడా ప్రత్యేకంగా శుభాకాశాలు తెలియజేసుకుంటూ మరి ఇప్పుడు ఈ పక్కనే స్వయం గంగులు ఆయన కూడా మన యొక్క ఖమ్మం ఉమ్మడి ఖమ్మంలో ఆనాడు జమీందారు వ్యవస్థ పోరాటటువంటి చాలా పెద్ద ఆదివాసీ నాయకుడు ఆయన ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ఈరోజు భూమి పేజ్ కూడా ఇప్పుడు తొందరలు చేసుకోబోతున్నాం దానికి సంబంధించినటువంటి స్వయం వంశతు రావడం జరిగింది తొందరలోనే ఆ యొక్క విగ్రహ ఆవిష్కరణ ఉంటుంది తెలియజేసుకుంటూ మరి యొక్క విషయాన్ని పాతికేయ మిత్రులు అందరూ కూడా ఈ యొక్క రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా యొక్క ఆదివాసీలు ఏదైతే న్యాయమైన డిమాండ్ ఉందో మా యొక్క కోరికను బలపరచాలని కోరుకుంటూ జై ఆదివాసీ జై జై ఆదివాసీ